Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారని అనుకుంటున్నాను. మేము కూడా పండగ పనుల్లో ఫుల్ బిజీ బిజీగా ఉన్నాము. సో ఈ ఈరోజు ఏం చేసుకోవాలి, ఏంటి సామాన్లు తీసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా మనకి. సో ఆ థింగ్స్ అన్నీ తీసుకోవడం, పైనుంచి అన్ని తీసుకోవడం, ఇట్లా ఈ పనుల్లోనే బిజీ బిజీగా ఉన్నా అనమాట. అండ్ that made కూడా రాలేదు. సో అందుకని కొంచెం ఇల్లు క్లీనింగ్ పనులు ఇవన్నీ కూడా, ఇంకా మేడ్ రాకపోతే చెప్పాలా చెప్పండి, మనకు రెండు చేతులు ఉన్నా సరిపోవు, నాలుగు చేతులతో పనులు చేసినా పనులు కావు, అట్లా ఉంటుంది అనమాట.
అండ్ మార్నింగ్ నుంచి బయట వెదర్ ఎలా ఉందంటే మొత్తం ఇలాగ చూస్తున్నారు కదా, వర్షం పడుతూ ఉందన్నమాట. పొద్దున్న ఎండ వచ్చింది, మరి ఆల్ ఆఫ్ సడన్ మొత్తం ఇట్లా క్లౌడీగా అయిపోయింది, వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఈ వర్షంలో అంటే అంత చల్లగా ఉన్నప్పుడు మనం ముసుగేసుకుని పడుకోవాలనిపిస్తుంది తప్ప ఎక్కువ పని చేయాలనిపించదు కదా. రైట్ నో అలాంటి ఫీలింగ్ లోనే ఉన్నాను. బట్ ఇంటి నిండా నా కోసం గంపుడు పని వెయిట్ చేస్తుంది అనమాట. దట్టు పండగ పనులు, ఇంటి క్లీనింగ్ పనులు, అబ్బాబాబా ఇంకా నేను చెప్తూ పోతే వీడియో లెంత్ కూడా సరిపోదు, అన్ని పనులు ఉన్నాయి. సో ఫస్ట్ అయితే నేను ఇల్లు క్లీనింగ్ తో స్టార్ట్ చేస్తానండి. అండ్ ఈ రోజు మా వారు వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో అందుకని నేను హెల్ప్ చేస్తానులే ఏమున్నా అని చెప్పారు. అండ్ ఇది ఇక్కడ ఇల్లు తుడవడానికి యూజ్ చేస్తున్నానండి. ఇది అగారో స్కిన్ స్పిన్ మాప్ అనమాట. ఇది స్పిన్ అంటే మీకు తెలుసు కదండి, ఇట్లా రౌండ్ రౌండ్ గా తిరుగుద్ది. ఇది మనకి డిటాచబుల్ గా వస్తుంది అనమాట. రాడ్ ని మనం టూ పార్ట్స్ గా తీసేసేయచ్చు, కిందది ఒక పార్ట్ గా. అంటే మనం ఎక్కడైనా ప్యాక్ చేసుకుని స్టోర్ చేసుకోవాలన్నా సరే చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. చాలా కాంపాక్ట్ గా ఉంటుంది. మనం ఇల్లు తుడిచేసుకున్న తర్వాత తడి గుడ్డ పెడతాం కదండి, తడి బట్ట వేస్తాం కదా. సో అది మనం ఇట్లా వాటర్ లో పిండి, I mean ముంచి పిండి మాప్ ని మొత్తం అంతా తుడిచి మళ్ళీ మళ్ళీ అట్లా చేస్తూ ఉండాలి కదా. అలా కాకుండా ఇది మన చేతులకు అసలు తడే తగలకుండా అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత ఈజీ అంటే పిల్లలు కూడా చేసేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది దీంతో. సో అదే ఇక్కడ అసెంబుల్ చేసేసి మొత్తం ఇలాగ త్రీ పార్ట్స్ ని ఆ రాడ్ ని మనం లెంత్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ వెనక బటన్ ఉంది కదా, దీన్ని పెట్టేసి. సో దీన్ని ఇలా పెట్టేస్తే కింద రెండు స్క్రబ్బర్స్ లా ఉంటాయి. ఇదేమో వాటర్ పోయడానికి అనమాట. ఇది ఓపెన్ చేసి దీనిలో వాటర్ పోయాలి. మనం almost one seventy five M L దాకా వాటర్ పోయొచ్చు. కింద మనకి ఇలాంటి స్క్రబ్బర్స్ ఉంటాయి, ఇవి మనకి రొటేట్ అవుతూ ఉంటాయి అనమాట. అందుకే దీన్ని స్పిన్ మాప్ అన్నారు. ఇది వెల్క్రోతో ఉంటాయి, ఇలా అంటించుకోవడమే, మళ్ళీ ఇలా తీసేసి వాటిని వాష్ చేసేసుకోవడమే అనమాట. చాలా ఈజీ, జస్ట్ ఇలా స్టిక్ చేయడమే. అండ్ ఇవి మనకి ఇంకొక ఎక్స్ట్రా పేర్ కూడా ఇచ్చారు వాళ్ళే. అంటే ఒకటి వాషింగ్ చేసినా ఇంకొకటి ఇలా వాడుకోవచ్చు. ఒక సైడ్ చూసారు కదా వైట్ గా వెల్క్రో ఉంది. అండ్ మాన్యువల్ కూడా వస్తుంది, ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అన్నది. ఒక ప్లగ్ ఇస్తారు, ఇది మనం చార్జ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది కార్డ్లెస్, అంటే వైర్ ఏమీ రాదు. వెనక్కి ఇలాగా మనం ఛార్జింగ్ పెట్టేసి చార్జ్ అయిన తర్వాత యూజ్ చేసుకోవడమే. ఇలా రెడ్ లైట్ వస్తుంది అక్కడ మనకి. సో ఇక్కడ చార్జ్ అయిన తర్వాత వాటర్ పోసేసాను దాంట్లో.
జస్ట్ పవర్ బటన్ ఆన్ చేయగానే ఎంత ఈజీగా అది ఇట్లా రొటేట్ అయిపోతూ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. అంతా చాలా ఈజీగా ఉంది. అండ్ మనకి ఎక్కడైతే వాటర్ కావాలో అక్కడ మాత్రమే మనం వాటర్ స్ప్రే చేసుకోవచ్చు. అంటే దానికే స్ప్రే బటన్ ఉంది. సో అది ప్రెస్ చేస్తే వాటర్ స్ప్రే అవుతున్నాయి అనమాట. ప్రెస్ చేయకపోతే వాటర్ ఏం స్ప్రే కావట్లేదు. మనకు జస్ట్ కొంచెం తడి కావాలి ఆ స్క్రబ్ కింద అనుకునేంత వరకు కొంచెం అక్కడ అలా వాటర్ స్ప్రే చేసేసుకొని తుడిచేస్తే ఫ్రంట్ కి ఇలా లైట్స్ కూడా వస్తున్నాయి. సో మనం మంచిగా ఇట్లా కనిపిస్తుంటాయి అనమాట. టైల్స్ ఇట్లాగా రిఫ్లెక్ట్ అవుతున్నాయి అనమాట. లైట్ అంతా నీట్ గా మొత్తం తిరుగుతూ మొత్తం క్లీన్ చేసేస్తుంది. మనం మాప్ నీళ్ళల్లో పెట్టి చేతులతో పిండాలి అనేది కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట ఇది. ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అసలు మన చేతికి చెప్పాను కదండి కొంచెం తడి కూడా తగలదు అనమాట. ఇదిగోండి ఫ్రంట్ నుంచి మనకి వాటర్ స్ప్రే అవుతుంది ప్రెస్ చేయగానే. అవి రెండు స్క్రబ్బర్స్ ఇలా తిరుగుతూ ఉంటాయి కదా, సో టైల్స్ చాలా బాగా నీట్ గా క్లీన్ అవుతాయి. ఎస్పెషల్లీ మాప్ తో తుడిస్తే లైన్స్ లైన్స్ లా వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఇది డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. దీని ప్రైస్ అయితే త్రీ థౌసండ్ ట్రిపుల్ నైన్ పడిందండి. సో ఇన్ కేస్ మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటే దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. చాలా లైట్ వెయిట్ తో చాలా ఈజీగా ఉంది ఇదైతే యూజ్ చేయడం.
సో ఇప్పుడైతే బయటికి వెళ్ళడానికని బయలుదేరాను అనమాట. ఆఫ్టర్నూన్ అవుతుంది, లంచ్ చేసేసి ఇప్పుడు బయటికి బయలుదేరున్నా. ఎందుకంటే మరి ఈవినింగ్ అయిపోయింది అనుకోండి, ఇంకా ట్రాఫిక్ గురించి అస్సలు పూచోయి మత్ అట్లా ఉంటుంది అన్నమాట. అండ్ that drizzle అవుతూ ఉంది, ఇలా వర్షం వర్షంగా డ్రిజిల్ అవుతూ ఉన్నప్పుడు అస్సలు బయట ట్రాఫిక్ గురి చక్కర వస్తుంది అన్నమాట మనకి, ఆ రేంజ్లో ఉంటుంది. సరే, this is the best time, ఇప్పుడైతే వెళ్ళి అన్నీ కావాల్సినవి తెచ్చేసుకుందాము అని బయలుదేరుతున్నా. అండ్ అలాగే మా వదిన వాళ్ళకి కూడా పార్సల్ పంపించాలన్నమాట. సో దానికి సంబంధించి కూడా కొన్ని స్టఫ్ అవి తీసుకొని ఆ ప్యాకింగ్లు చేసుకోవాలి. సో ఇలాగ మార్నింగ్ నుంచి ఇదే పనిలో ఉన్నాను. సో let's go, ఇప్పుడైతే మనం వెళ్దాం బయటికి, వెళ్ళి కావాల్సినవి తీసుకొని ఫుడ్ ప్యాకింగ్స్ అవి చేయించాలి పార్సల్ చేయడానికి, అండ్ ఆ పార్సల్ వేసేసి రావాలన్నమాట. అది ఇప్పుడు ప్రోగ్రాము. సో let's go, మళ్ళీ పిల్లలు వచ్చే టైం కల్లా ఇంట్లో ఉండాలి కాబట్టి let's go.
So first అయితే నేను ఇక్కడ పార్సల్ ఆఫీస్కి వచ్చేసాను. ఎందుకంటే ప్రైజెస్ అయ్యి కనుక్కొని కేజీస్ లెక్కన ఉంటాయి కదా, సో వాటి బట్టి మిగతా వెయిట్ అంతా క్యాలిక్యులేట్ చేసి పర్చేస్ చేయొచ్చు అని ముందైతే ప్రైస్ అయ్యి కనుక్కున్నాను. నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసాను ఈ ఫుడ్ ప్యాకింగ్లు అన్ని తీసుకోవడానికి అనమాట. మనకి రకరకాల స్వీట్స్ హాట్స్ ఉంటాయి కదండి మన ట్రెడిషనల్వి, ఇట్లాంటివి కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను. జనరల్ గా ఫుడ్ is an emotion అంటారు చూడండి, అలాగా మన ట్రెడిషనల్ ఫుడ్, మన నేటివ్ ప్లేస్ లో మనం తినే ఫుడ్స్ ఇవన్నీ ఎంత దూరంలో ఉన్నా, మనం ఏడేడు ఖండాల్లో ఎక్కడున్నా సరే ఆ ఫుడ్ చూడంగానే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ పుట్టింటి నుంచి వచ్చే బాక్స్ అంటే ఇంకా నేను చెప్ విడిగా చెప్పాలా చెప్పండి ఆ బాక్స్ గురించి. నాకు ఎన్నిసార్లు బాక్స్ వస్తూ ఉంటుంది, ఎంత ఎక్సైటెడ్ గా బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటాము, మీ అందరికి కూడా షేర్ చేస్తూ ఉంటాను. అండ్ అందులో వచ్చే ఫుడ్ ఐటమ్సే అయినా సరే దాంట్లో పుట్టింటి వాళ్ళ ప్రేమ అంతా ఉంటుంది కదా, సో ఆ పాయింట్ చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది. ఎస్పెషల్లీ అబ్రాడ్ లో ఉండే వాళ్ళు ఇంకా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి మిస్సింగ్ ఇండియా అన్న ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటది వాళ్ళకి. వాళ్ళ పేరెంట్స్ కి దూరంగా ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ కి దూరంగా ఉంటారు.
సో బెటర్ లైఫ్ కోసం అంత దూరం వెళ్ళి ఇవన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఇంకా ఎలా అంటే ఇండియా వచ్చి వెళ్ళినంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట బాక్స్ చూడంగానే. సో అందుకే ఎవరికైనా పంపించాలి అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏవైతే ఫ్రెష్ గా ఉంటాయో అవే పంపించాలి. మనం పార్సిల్ వేయాలి ఇట్లాగా అబ్రాడ్ కి అనుకున్నప్పుడు మిల్క్ ఐటమ్స్ ఏవి కూడా మనం పార్సిల్ వేయకూడదండి. అండ్ అలాగే నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఎక్కువ మనం ఏమీ పంపించకూడదు. హెర్బ్స్ లాంటివి ఏవి కూడా, అంటే ప్లాంట్స్ హెర్బ్స్ లాంటివి కూడా పంపించకూడదు. కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి, మనం ఏవేవి పంపించవచ్చు ఏవేవి పంపించకూడదు అని. సో ఇట్లాంటి ఫుడ్ ఐటమ్స్ కూడా ఏంటంటే కొంచెం ఎక్కువ లాంగ్ షెల్ఫ్ లైఫ్ ఉండే ఫుడ్ ఐటమ్సే చూస్ చేసుకోవడం బెటర్. లైక్ మనకి చకినాలు, మురుకులు, చెక్కలు ఇట్లాంటివి ఉంటాయి కదా, సున్నుండలు స్వీట్స్ లో అనుకుంటే అనుకుంటే సున్నుండలు, అరిసెలు ఇట్లాంటి వాటికి కొన్ని ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి అట్లాంటివి చూస్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే కస్టమ్స్ క్లియర్ చేసుకొని వెళ్ళాలి ఏ పార్సిల్ వెళ్ళినా కాబట్టి అది ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం పడుతూ ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కసారి ఏమో మా వదిన వాళ్ళు ఐదు రోజుల్లోనే లేదా వారం రోజుల్లోనే అందేసింది అని చెప్తారు. ఒక్కొక్కసారి ఏమో పదిహేను రోజులు అలా కూడా పట్టొచ్చు అనమాట. పదిహేను రోజులు, ఇరవై రోజులు, మ్యాక్స్ ఇరవై రోజులు కూడా పట్టొచ్చు అని అంటారు. మనకు పార్సల్ ఆఫీస్కి వెళ్ళినా అదే చెప్తారు. సో అందుకే దానికి తగ్గట్టుగానే మనము ఫుడ్ ఐటమ్స్ ఇట్లాంటివన్నీ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. బట్టలు ఇవన్నీ అనుకోండి అవి ఎన్నాళ్ళు ఉన్నా మనకి ఏం చెడిపోవు కాబట్టి వాటితో ప్రాబ్లం ఉండదు. ఫుడ్ దగ్గర మాత్రం కొన్ని చూసుకోవాలన్నమాట. అండ్ అలాగే వాటికి ఇలాగా యూఎస్ ప్యాకింగ్లు అని చేస్తారు కదండి. సో ఈ ప్యాకింగ్లు చేసి వాటి ఆ లోపల ఉన్న ఐటమ్లు ఏంటో వాటిపైన పేర్లు కూడా రాస్తారు. మళ్ళీ ఈ ప్యాకింగ్లకి సెపరేట్ గా ఛార్జ్ కూడా చేస్తారు పర్ కేజీ చొప్పున. So per K G forty rupees ఏమో ఛార్జ్ చేస్తారు. మంచిగా ప్యాకెట్లు వేసి సీల్ చేసేస్తారు అనమాట, సో that గాలిపోయి మెత్తగా అవ్వకుండా. సో మొత్తానికి ఇదిగోండి ఫుడ్ ఐటమ్స్ అన్ని అయితే నేను ప్యాక్ చేయించేసాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని డైరెక్ట్ గా పార్సల్ ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను అనమాట. ఆల్రెడీ కనుక్కొని వచ్చాను కదా, ఇంకా అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళతోటి వాళ్ళ దగ్గరే బాక్స్ ఇవన్నీ ఉంటాయి. సో అవన్నీ ప్యాక్ చేయించేసి పంపించేసేయాలి. అండ్ అబ్రాడ్ పంపించాలంటే ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి వెయిట్ని బట్టి. ఇదైతే ఆస్ట్రేలియాకి అయితే ఇవి ప్రైస్ రేంజ్, మీకు జస్ట్ ఐడియా ఉంటుందని షేర్ చేస్తున్నాను. వెయిట్ పెరిగే కొద్దీ ఛార్జెస్ తగ్గుతూ ఉంటాయి అనమాట. తగ్గడం in the sense compare to one K G మనకి ఆ ప్రైస్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఎక్కువ వెయిట్ వేయడం better depending on the stuff, మనం ఎంత పార్సిల్ పంపిస్తున్నాము అనే దాన్ని బట్టి. అండ్ మనం ఎంత వెయిట్ వేస్తున్నామో దానికన్నా కొంచెం ఒక కేజీ తక్కువే ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను ఫుడ్ ఐటమ్స్ అన్ని తీసుకొచ్చా కానీ కరెక్ట్ వెయిట్ ఉందన్నమాట. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ ఉండాలి మేడం అని చెప్పారు, ఎందుకంటే అక్కడ మళ్ళీ ప్రాబ్లం కాకుండా ఉండాలి అని. అందుకని అందులోంచి కొన్ని అరిసెలు తీసేసి ఇలాగా విడిగా ప్యాకెట్లో పెట్టి మళ్ళీ సీల్ చేయించి ప్యాక్ చేయించేసాను, జస్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గడం కోసం. ఎందుకంటే మనం ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళ వన్ కేజీ ఏదైనా చెప్పామనుకోండి, వన్ కేజీ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తాయి కదా. సో అలాగా కొంచెం వెయిట్ ఎక్కువ అయింది, కొద్దిగా తీసేసి ప్యాక్ చేయించేసా అనమాట. ప్యాకింగ్ కి ఒక కేజీ పెట్టుకోవాలి మనము. అంటే ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మనం టెన్ కేజీస్ పంపాలనుకున్నాం అనుకోండి, నైన్ కేజీసే పంపాలి, I mean నింపాలి, ఒక కేజీ ప్యాకింగ్ స్టఫ్ కోసం ఉంచాలన్నమాట.
అండ్ అబ్రాడ్కి ఏమైనా పంపించేటప్పుడు వాళ్ళు మన ఆధార్ కార్డు, అడ్రస్ ప్రూఫ్లు ఇలాంటివి అడుగుతారు. సో అవి కూడా తీసుకెళ్లడం బెటర్. వాళ్ళు ఫోటో తీసుకొని మళ్ళీ మనకి ఇచ్చేస్తారులేండి. సో అడ్రస్, ఆ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చేసి పేమెంట్ చేసేసి ఇంకా బయలుదేరిపోయా. ఇప్పుడే ఎందుకు చేశానంటే మళ్ళీ Vinayaka Chavithi Saturday holiday, Sunday holiday అనమాట. మళ్ళీ మండే కానీ పార్సిల్ వెళ్ళదు. సో అందుకని ఫ్రైడే అయినా సరే ఈ రోజే చేసేసా పార్సిల్, సో that ఈ రోజు ఇక్కడ నుంచి బయలుదేరిపోయి వెళ్ళిపోతుంది కదా అని. నెక్స్ట్ ఇంక ఇక్కడ మన వినాయక చవితి పండగకి కావాల్సిన స్టఫ్ కూడా కొనుక్కోవాలి కదండి. సో అందుకని పార్సిల్ పని అయిపోగానే ఫస్ట్ ఇక్కడ ఇవన్నీ తీసేసుకుంటున్నా. ఇంకా రోడ్ సైడ్ ఎక్కడ చూసినా సరే మనకి వినాయక చవితి పండ పండక్కి కావాల్సిన స్టఫ్ అంతా కూడా పెట్టేసి అమ్ముతూ ఉంటారు కదండి. సో అలాగా పత్రి, పళ్ళు, కాయలు, పువ్వులు, ఇంకా what not అన్ని ఇలా రోడ్ సైడ్ పెట్టేసి అమ్మేస్తూ ఉన్నారు. అండ్ ఎండ విపరీతంగా వచ్చేసింది అనమాట. అసలు పొద్దున్న వర్షం పడి క్లౌడీగా ఉంది, అసలు ఆ ఆనవాళ్ళు కూడా ఎక్కడా కనిపించకుండా ఫుల్ ఎండ స్టార్ట్ అయిపోయింది. అండ్ మొత్తం రోడ్ అంతా కూడా ఎండిపోయినట్టుగా అసలు ఏదో ఆ వర్షం అనేది పడి చాలా రోజులైంది అన్న రేంజ్ లో అనమాట. అంటే పక్కన మట్టి తడిగా ఉందిలేండి, బట్ ఎండ అయితే బాగా స్టార్ట్ అయ్యింది. ఆ పోన్లే ఎండ వచ్చింది, అమ్మయ్య ఈ వర్షాలు ఆగితే బాగుండు అని అనిపించింది. ఎందుకంటే చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు కదా ఈ వర్షాల వల్ల, ఎస్పెషల్లీ ఆంధ్రాలో. సో ఆ ఇప్పటికన్నా ఆగితే బాగుండు, పండగన్నా మంచిగా చేసుకోవాలి అని అనుకున్నా. బట్ ఇదిగోండి ఇక్కడ ఈ ట్రాఫిక్ లో కొట్టుకొని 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 ఒక చోటకైతే వచ్చాను. ఇక్కడ రోడ్ సైడ్ ఇలాంటి డెకరేటివ్ పీసులు కూడా అమ్ముతున్నారు. ఇలాగా ఆకుల్నే ఇలాగా ఆర్చ్ లాగా పెట్టి దానికి అటు ఇటు థర్మోకోల్ బాల్స్ పెట్టి అమ్ముతున్నారు అనమాట. ఇవి ఒక ఫ్రేమ్లు కూడా నాకు ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. చెక్కతో ఇలా చేసి దానికంతా డెకరేషన్ చేసినట్టుగా ఫ్లవర్స్ తో ఇలా డెకరేట్ చేసేసి పైన సైడ్స్ అంతా పైన ఒక చిన్న లైట్ పెడుతున్నారు. ఇవైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అన్నారు, బట్ అది డిస్మాండిల్ అవ్వదు, మళ్ళీ అది కొని అలా పెట్టాలి, మళ్ళీ అలా పెట్టుకోవాలన్నమాట. నాకు ఆ స్టోరేజ్ ప్రాబ్లం చాలా ఉంటది, సో అందుకని వద్దులే అని అనుకున్నా. ఇంకా పువ్వులు అవి తీసుకుంటున్నాను. ఇంకా పండగ అనగానే పువ్వులు ఇవన్నీ తెలిసిందే కదండి మనకి, ఫుల్ ప్రైజీ ఉంటాయి అన్నమాట. అన్ని తీసుకున్నా, పువ్వులు, ఆకులు, పళ్ళు, ఇంకా what not పూజకు కావాల్సినవి అన్ని తీసుకున్నా, కొబ్బరికాయలు. మనం లిస్ట్ రాసుకోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది అండి ఒక్కొక్కసారి. ఏదో ఒకటి మర్చిపోయి వచ్చేస్తూ ఉంటా అనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత పిల్లల్ని పంపిస్తుంటాను, అరే అరే ఒకసారి వెళ్ళి తీసుకురారా, ఇది తీసుకురారా, అది తీసుకురారా అని చెప్పి. అండ్ రోడ్ పైన చాలా మటుకు వినాయకుల్ని అందరూ తీసుకెళ్తూ బ్యాండ్ బాజాలు కొట్టుకుంటూ తీసుకెళ్తూ ఉన్నారు. నాకు భలే సరదాగా అనిపిస్తుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఈసారి మా అపార్ట్మెంట్ లో వినాయక వినాయకుడిని పెట్టలేదు. లాస్ట్ టైం అయితే వినాయక చవితికి మేము చేసాం చూడండి, అసలు ఫుల్ డాన్స్ వేసాం అనమాట. రాత్రి ఒంటి గంట రెండింటి వరకు రోడ్డు మీద డాన్స్ వేయాలి అని అనుకునేదాన్ని. అది లాస్ట్ ఇయర్ చేశాను. సో లాస్ట్ ఇయర్ లాగా లేదే ఈసారి అని కొంచెం అనిపించిన, బట్ it's okay, మన చేతుల్లో ఏం లేనప్పుడు మనం ఏం చేయలేం కదండి. సో వేరే వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళి వేరే వాళ్ళు ఎవరైనా చేస్తుంటే కనుక వాళ్ళని చూసి ఎంజాయ్ చేద్దాం అని అనుకున్నా. సో ఇంకా నాకు కావాల్సిన స్టఫ్ అంతా కొనుక్కుంటూ వస్తుంటే రకరకాల వినాయకుళ్ళు అండి, ఎంత బాగున్నాయంటే ప్రతిమలు కానీ ఇన్నోవేటివ్ ఐడియాస్ అనమాట రకరకాలుగా. ఇక్కడ చూసారు కదా మంచు కొండల్లో శివయ్య లాగా ఉన్నట్టు వినాయకుడు భలే ముద్దుగా భలే డిఫరెంట్ గా అనిపించారు. అండ్ ఎన్నో వందల రకాల రూపాలండి, ఒక్కదానికొకటి పోలిక లేకుండా భలే బాగా అంటే క్రియేటివిటీ అంతా చూపిస్తూ ఏ దేవుడికి ఇన్ని మోడల్స్ లో రెడీ చేయరు అనుకుంటా వినాయకుడిని రెడీ చేసినట్టు. సో అన్ని రకరకాలు ఉన్నాయి, భలే బాగా అనిపించినాయి. అఫ్ కోర్స్ చాలా మటుకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వి అలాంటివి ఉన్నాయి అండ్ మట్టివి కూడా ఉన్నాయి. చాలా మంది మట్టి విగ్రహాలనే కొంటూ ఉన్నారులేండి. మనకు ఆల్రెడీ కొంచెం అందరం అనుకుంటూ ఉంటాం కదా మట్టి విగ్రహాలు పెట్టుకుందాము అలా అని చెప్పి. సో చాలా మంది అవే ఆప్ట్ చేసుకుంటున్నారు. బట్ కొంతమంది ఇంకా ఇవి కూడా తీసుకుంటున్నారు. వీటిలో కూడా ఏవో వెరైటీలు ఉన్నాయన్నమాట. ఇందులో కూడా కొన్ని ఎకో ఫ్రెండ్లీ ఉన్నాయట, బట్ నేను అంత కనుక్కోలేదు. ఇవైతే ఓన్లీ ప్యూర్ మట్టివి అనమాట. ఇవి చిన్న బొమ్మ అయినా హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అన్నిటికన్నా చిన్న చూసా, అది కూడా హండ్రెడ్ రూపీస్ అన్నారు. సరే మనమే వినాయకుడిని తయారు చేసుకుంటాం కదా, ఎప్పుడు చేసుకున్నట్టే పసుపు వినాయకుడిని తయారు చేసుకుందాం ఈసారి కూడా అని చెప్పి నేను ఇంకా ప్రమి ప్రతిమ అయితే కొనలేదు, ఇంటికి వెళ్ళి రెడీ చేసుకుంటా. ఇన్ కేస్ టైం సరిపోలేదు, నేను చేసుకోలేకపోయాను, I mean బొమ్మను రెడీ చేసుకోలేకపోయాను అని అనుకుంటే అప్పుడే వెళ్ళి తెచ్చుకుందాం అని అనుకొని ప్రస్తుతానికైతే ఇంకా వినాయక ప్రతిమను అయితే ఇంకా తీసుకోలేదు. ప్రతిసారి అనుకుంటానండి ఇలా షాపింగ్ వచ్చినప్పుడు బండి మీద వద్దు కార్లో వద్దాము అని అనుకుంటాను. బట్ కార్లో ఈ ట్రాఫిక్ జామ్ లో కష్టం అని బండి వేసుకుని వస్తుంటాను అనమాట. ఇంకా బండి మీద నేను పెట్టుకుని సామాన్లు తీసుకెళ్తుంటాను చూడండి, చూసే వాళ్ళకి నేను ఏదో పెద్ద సర్కస్ చేస్తున్నట్టు కనిపిస్తుంటది అనమాట. అండ్ చూస్తుండగానే చూస్తున్నారా పైన అంతా క్లౌడీగా అయిపోయింది, ఎండ అంతా వెళ్ళిపోయింది, మొత్తం క్లౌడీగా అయిపోయి చినుకు చినుకు పడడం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. అసలు క్లైమేట్ ఎంత డ్రాస్టిక్ గా మారిపోతుందో అని అనిపించింది. జస్ట్ ఇలా ఇంటికి దగ్గరకు వస్తున్నా అనగానే పడపడపడపడ అని పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా నేను ఎక్కువ తడవలేదు కానీ బట్ స్టిల్ పెద్ద రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ చాలా మటుకు పందిళ్ళు ఇవన్నీ వేసుంటారు కదా, అంత డెకరేషన్లు ఇవన్నీ కూడా స్పాయిల్ అయిపోయి ఉంటాయేమో అని అనిపించింది. ఇంకా డెకరేషన్లు ఇవన్నీ మా పక్క నుంచి చేసేయండి. అవతల ఆంధ్రాలో అయితే ప్రాణాలే అరచేతుల్లో పెట్టుకొని ఉంటున్నారు. నిత్యావసర సరుకులు లాంటివే దొరకట్లేదు, ఫుడ్డే దొరకట్లేదు వాళ్ళకి. ఇంకా ఎన్ని రోజులు ఇలా సఫర్ అవ్వాలో ఏమో పాపం అని అనిపిస్తుంది. కాకపోతే నేచర్ అనేది మన చేతుల్లో ఉండదు కదండి, అందుకే కబ్జా లాంటివి చేయకుండా నేచర్కి ఇవ్వాల్సిన స్పేస్ ఇస్తే అది మనకు స్పేస్ ఇస్తుంది బతకడానికి.
చూసారు కదండి, జస్ట్ నా ఇంటికి వచ్చాను, రాగానే బయట ఇలా వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. అమ్మయ్యా లక్కీ అనుకున్నా, జస్ట్ సన్నగా డ్రిజిల్ అవుతుంది కొంచెం కొంచెం దడిచా అంతే ఇట్లా. బట్ ఓకే, పనులు అయితే కొన్ని అయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. కొంచెం వర్షం తగ్గితే మళ్ళీ వెళ్దాము, అంతలోపల ఇంట్లో పనులు చేసేసుకుందాం అని చెప్పి వచ్చేసాను అనమాట. వర్షం పడేలా ఉందని చెప్పి. అండ్ that bike పైన వెళ్ళాను కాబట్టి వచ్చేసా.
అండ్ పిల్లలు వచ్చేసే లోపు ఇంటికి రావాలి అనుకున్నాను, కానీ ఎక్కడ వస్తామండి బయటికి వెళ్తే ఆ ట్రాఫిక్ లో ఆ పనుల్లో రాలేదు. ఫైవ్ థర్టీ అలా అయిపోయింది నేను ఇంటికి వచ్చేసరికి. అఫ్ కోర్స్ మా వారు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఆయన చూసుకున్నారులేండి పిల్లల్ని. ఆ ఇంకా నెక్స్ట్ కొంచెం ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా వర్షం తగ్గింది అన్న తర్వాత మళ్ళీ వచ్చేసా సూపర్ మార్కెట్ కి. ఎందుకంటే కొన్ని కావాల్సిన స్టఫ్ ఇంకా ఉన్నాయి వాటి కోసం అన్నమాట. సో ఇక్కడ కూడా రిలయన్స్ లో కూడా అన్ని పూజకు కావాల్సినవి అన్ని పెట్టేసి ఉన్నాయి. అంటే పత్రి దగ్గర నుంచి పువ్వులు అన్ని కూడా. బయట నేను అరటి చెట్లు జత హండ్రెడ్ రూపీస్ కి తెచ్చుకున్నానండి. అంటే ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అన్నట్టు కదా. ఇక్కడ ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీసే ఉన్నాయి. అండ్ చాలా పెద్దగా కూడా ఉన్నాయన్నమాట. రిలయన్స్ నుంచి బయటకు వచ్చే ప్రతి ఒక్కళ్ళు అరటి చెట్లు పట్టుకొస్తున్నారు ఏంటి అని అనుకున్నా. రేట్ చూసిన తర్వాత అర్థమైంది, ఓహో బయట వందకు అమ్ముతుంటే ఇక్కడ యాభైకేనా అని చెప్పి. ఇదిగోండి ఇంత పెద్ద పెద్ద చెట్లు. అఫ్ కోర్స్ ఆకులు కొంచెం విరిగిపోయి అలా ఉన్నాయి. అండ్ నేను బండి మీద తెచ్చేసరికి నేను తెచ్చిన అరటి చెట్ల హాలత్ కూడా ఇలాగే ఉందిలేండి. ఇంకా నాకు కావాల్సిన సామాన్లు అన్ని తీసుకుంటున్నానా, ఆ వర్షానికో మరి ఏమో కరెంటే పోయింది రిలయన్స్ లో. అసలు సూపర్ మార్కెట్ లో కరెంట్ పోదు, జనరేటర్ ఉంటది కదా, బట్ స్టిల్ జనరేటర్ లో కూడా గుడ్డి బల్బుల్ లాగా కొన్ని కొన్ని వెలుగుతూ ఉన్నాయి. ఇంకా ఆ చీకట్లోనే నేను నా షాపింగ్ అయితే కొనసాగిస్తూ ఉన్నాను. ఇంకా పసుపు వినాయకుడిని చేసుకోవాలి కదా అని చెప్పి పసుపు అవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట ఇక్కడ. అండ్ ఇప్పటికే చాలా టైం అయిపోయింది. నేను ఈ టైం కల్లా ఏవేవో డెకరేషన్ అని, వినాయకుని చేయడం అని ఏవేవో అయిపోవాలి ఈ టైం కల్లా అనుకున్నాను. బట్ ఇంకా నేను ఇంకా సామాన్లు కొనుక్కునే దగ్గరే ఉన్నాను అనమాట. ఇదిగోండి ఇంకా సూపర్ మార్కెట్ లోనే ఉన్నా. ఇప్పుడు అప్పటికి టైం ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళి భోం చేయాలి. ఆల్రెడీ కుక్ చేసేసి వచ్చేసానులేండి. సో ఇంకా భోం చేయాలి. భోం చేశాక ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పాలి, అప్లోడ్ చేయాలి. ఓ my God, చాలా పనులు ఉన్నాయి. ఇంకా అది నేను ఈరోజు నైట్ అవుటే కన్ఫర్మ్. నాకు అర్థమైపోతుంది కదండి సినిమా. నేను నైట్ అవుట్ చేస్తే కానీ నాకు రేపు పూజకి అన్ని రెడీ కావు. సో ప్రస్తుతానికైతే ఇదిగోండి నాకు సౌమిత్రి తోడుగా వచ్చాడు. ఇద్దరం కలిసి అన్ని సామాన్లు అన్ని కొనుక్కొని ఇంటికి వెళ్ళాం అనమాట. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.